రాజశేఖర రెడ్డి గారి ఆనవాలు ఈ ప్రభుత్వంలో కనిపిస్తున్నాయా? రాజశేఖర రెడ్డి ఆశయాలు ఈ ప్రభుత్వం నిలబెడుతుందా లేదా? రాజశేఖర రెడ్డి గారి వారసులం వారసులం అని చెప్పుకుంటే సరిపోదు. రాజశేఖర రెడ్డి గారి పనితీరు కూడా మీ పనితీరులో కనిపిస్తే అప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులు అవుతారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది వైఎస్ఆర్ గారి పాలన కాదు, వైఎస్ఆర్ గారి ఆశయాలు కాదు అనేటువంటిది కళ్ళబుల్లు కబుర్లు చెప్తా ఉంది కదా. ఈ షర్మిలమ్మకి ఒకటే చెప్తున్నాం, అమ్మా నువ్వు కాస్త విను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తిగా పుట్టిన పార్టీ ఇది, అది నీకు తెలుసు, నువ్వు కూడా చెప్పావు, ఇదైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలో కూడాను నవరత్నాలతో కూడినటువంటి వైఎస్ఆర్ గారి ఆశయాలే ఉన్నాయి. తర్వాత వైఎస్ఆర్ గారి పరిపాలన, వైఎస్ఆర్ గారు ముఖ్యంగా తీసుకున్నటువంటిది మూడు అంశాలు: విద్య, వైద్యము, అదేవిధంగా రైతాంగము. ఈ మూడింటిలో కూడాను వైఎస్ఆర్ గారు రెండు అడుగులేస్తే వైఎస్ఆర్ బిడ్డల జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేశారు. అది ఎలానో చూస్తాము. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి రాజశేఖర రెడ్డి గారు ముందుకెళ్లేసి పేద విద్యార్థులకి ఒక కొండలా అయితే, అదే విద్యతో చాలా మంది బాగుపడ్డారు, బతుకులు మారాయని నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆశయంలో ఒకటైనటువంటి విద్యను ఈ రోజు కార్పొరేట్ కబంధ హస్తాల్లో ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీల చుట్టూ ఉండేటువంటి నారాయణ లాంటి కబంధ హస్తాల్లో విద్య కొనేటువంటి పరిస్థితి ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా నాడు నేడు స్కూళ్ల ద్వారా ఆ యొక్క అత్యాధునికమైనటువంటి బిల్డింగులుగా తయారు చేసేసి, ఆ రోజు కింద కూర్చునేటువంటి విద్యార్థులు ఈ రోజు బెంచ్లు వేసుకుని బెంచ్ పైన కూర్చునేటువంటిది అది యొక్క సౌకర్యాలైతే, తర్వాత ఐఎఫ్పి ప్యానల్స్ ద్వారా, ట్యాబ్ల ద్వారా అత్యాధునికమైనటువంటి బైజూస్ టెక్నాలజీని, బైజూస్ విద్యను కూడాను ఆ పేదోడికి పెట్టారు. నువ్వు కొమ్ము కాస్తున్నటువంటి ఈరోజు చంద్రబాబు, రామోజీరావు, రాధాకృష్ణ వీళ్ళందరూ కూడాను ఇంగ్లీష్ విద్యను కూడా పేదోడికి వ్యతిరేకిస్తే, జగనన్న వైఎస్ఆర్ వారసుడిగా ఆ ఇంగ్లీష్ విద్యను మొత్తం అంతరికి పేదోడికి దగ్గర చేర్చాడు. అదేవిధంగా సిబిఎస్ఈ స్కూళ్ళు, ఓన్లీ హై కార్పొరేట్ స్కూల్లో విద్యను సిబిఎస్ఈ స్కూల్లో దగ్గర తీశాడు. ఆ రోజు విద్యార్థినీలు ఏదైనా కూడా టాయిలెట్కి వెళ్ళాలంటే రోడ్డు మీద విసర్జించుకోవాలి, కానీ వాళ్ళలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఒక టాయిలెట్లు అయితేనేమి పిల్లలకు అత్యాధునికమైనటువంటి విద్యను ఒక సంస్కరణగా తీసి రాజశేఖర రెడ్డి బిడ్డలుగా చేశాడు. ఇక రెండో అంశము ఏంటి, మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నావు కదమ్మా. మహిళా సాధికారత అనేటువంటిది మహిళలకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఆశయ సాధకుడుగా ఈరోజు అన్ని కూడా చేసి పెట్టాడు. నిన్ననే కదమ్మా ఉరవకొండలో చూసావా లేదో, ఆరు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఆసరా పథకాన్ని పేదలకి నేరుగా బటన్ నొక్కిచ్చారు. ఇది ఎంతో తెలుసా? నాలుగు దఫాల్లో కేవలం ఈ పథకం ద్వారా మహిళలకి ఆసరా ద్వారా ఇరవై మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తీసేస్తారు. అంతేనా? ఆ మహిళలకి సాధికారత రావాలనేటువంటి ఉద్దేశంతో రాజకీయంగా ఎంతమంది ఉన్నారమ్మా ఎంపీలు, ఎంతమంది ఎమ్మెల్యేలుగా ఈరోజు ఉన్నారు, ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? ఒక బీసీ మంత్రులని, ఒక ఉషాశ్రీ చరణ్ లాంటి వాళ్ళని కానీ, విడదల రజ కానీ మొదటిసారి గెలుస్తానే వాళ్ళకి బీసీలకు సంబంధించింది కానీ మహిళల్లో కానీ మంత్రి పదవుల్లో తీసుకొని అగ్రవర్ణాలు పెట్టారు. ఇంతవరకు ఒక ముస్లిం అయినా కూడా శాసనసభలో స్పీకర్ కానీ, శాసనమండలిలో చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ చూసావా తల్లి? ఈ రోజు ఒక సాధారణ మహిళను రాయచోటికి సంబంధించిన జకీరకు సంబంధించి ఒక ముస్లిం మహిళను డిప్యూటీ వైస్ చైర్మన్ గా చేసినటువంటి మహిళ సమాజానికి గౌరవించినటువంటిది వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వైఎస్ఆర్ సాధకుడుగా. అంతేనా? అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు పిల్లలు చదివితే ఆ తల్లి అకౌంట్లో నేరుగా పడతా ఉంది. అంతేనా? ఇదే విధంగా ఏదైతే మీరు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడలేదనేసి చూసావా తల్లి? ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి దాన్ని విద్యా దీవెన ద్వారా, వసతి దీవెన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆ తల్లుల అకౌంట్లో ఎక్కడ కాలేజీలకు వేస్తే వాళ్ళకి జవాబుదారీతనం ఉండదు, ఫ్రీగా గవర్నమెంట్ వేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో అలా మిస్యూజ్ అవుతుందేమనేటువంటి వైఎస్ఆర్ సాధకుడిగా, వైఎస్ఆర్ వారసుడిగా తల్లుల అకౌంట్లు వేసి వాళ్ళు వెళ్ళి నేరుగా డబ్బులు కట్టి వాళ్ళను మా పిల్లలకు మంచి చదువు, ఉన్నత నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి ఒక సంకల్పంతో చేశారు. ఇక ఇంకోటి ఏదో మాట్లాడావు వైద్యం గురించి. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ఇంట్రడ్యూస్ చేస్తే మీ కాంగ్రెస్ ప్రభుత్వం, నువ్వైతే ఏదైతే తొత్తుగా ఉన్నావు కదా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, ఏ రాష్ట్రంలో కూడా ఆరోగ్యశ్రీ లేకున్నా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ గారు చేస్తే నేడు ఆయన వారసుడిగా, ఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షల నుంచి ఆరోగ్యశ్రీ కార్డు లిమిట్ ఇరవై ఐదు లక్షలకి వెళ్తున్నావు కదా, ఒక అడుగు పేదింటికి వెళ్ళేసి ఒక్కసారి చూపిస్తారు ఇరవై ఐదు లక్షలు. అంతేనా? వెయ్యి రూపాయలు దాటిన ప్రతి దాన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి అప్లై అయ్యేట్టుగా చేశాడు. అంతేనా? ఇక పక్క రాష్ట్రాల్లో కూడాను పాపం మన వాళ్ళు కూలీలకి వెళ్ళి, నాలీలకి వెళ్ళి ఉద్యోగాలు ఏదైనా ఉన్నప్పుడు ఏదైనా జరిగితే ఒక బెంగళూరు కానీ, ఒక మద్రాసు కానీ, విడిపోయిన హైదరాబాద్లో కూడాను ఆరోగ్యశ్రీ వర్తించేట్టుగా నెట్వర్క్ హాస్పిటల్లో కూడాను ఇది ఇంప్లిమెంట్ చేశారు. ఎక్కడమ్మా? ఏమ్మా ఏదో ఆ రాధాకృష్ణ ఒక స్క్రిప్ట్ ఇస్తున్నా ఇంకోటి ఇస్తే కాదు, నిజమైనటువంటి వైఎస్ఆర్ వారసుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారే. నువ్వు నిజమైనటువంటి వారసురాలు అయితే సోకాల్డ్ రాధాకృష్ణ కలిసేదాన్ని కాదు, సోకాల్డ్ చంద్రబాబు దాన్ని కలిసేది కాదు, సోకాల్డ్ ఆ రేవంత్ని కూడా మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక దొంగ లుచ్చాని తిట్టిన నీ నోటితోనే వెళ్ళి ఆ పలకరించేసి నవ్వుల పాలు చేస్తున్నావే. వైఎస్ కుటుంబాన్ని నవ్వుల పాలు చేసేది, వైఎస్ కుటుంబాన్ని అబాసు పాలు చేసేది వైఎస్ఆర్ కడుపున చెడపుట్టిన షర్మిల నువ్వైతే వైఎస్ఆర్ వారసురాలు వారసుడిగా వైఎస్ఆర్ ఆశయాలను నెరవేర్చినటువంటి ఒక పులివెందుల పులిబిడ్డ అంటారో లేకపోతే కనుక పేదల బిడ్డ అంటారో జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని విధాలుగా వారసుడు, అసలు సిసలైనటువంటి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేం చెప్పట్లేదు, ఒక్కసారి అమలైనటువంటి పథకాలు మాత్రమే చెప్తున్నాం, ఏదో కళ్ళబొల్లి కబుర్లు కాదు. ఇది వైఎస్ఆర్ గారికి, షర్మిల గారు వైఎస్ఆర్ గారి ఆశయాలు, వైఎస్ఆర్ గారి పథకాలు, వైఎస్ఆర్ గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.